సార్, ఇవాళ ఒక దుర్వార్త విన్నాం మనం. Legendary news reader Shanti Swaroop గారు ఇవాళ కన్నుమూశారు. ఆయనతో మీకు ప్రత్యేక సాన్నిహిత్యం ఉంది, అది మాకు తెలుసు. ఒకసారి దాని గురించి వివరిస్తారు?
ఒకటే, నిజంగా ఇది చాలా చేదు వార్త. శాంతి స్వరూప్ గారు మరి ఆయన ట్రైనింగ్ ఇచ్చిన చివరి బ్యాచ్ మాది టూ థౌజండ్ సిక్స్ అనుకుంటా, సిక్స్ సెవెన్ గుర్తులేదు. మేము మొత్తం ఆరు వందల మందిని వాళ్ళు న్యూస్ రీడర్లుగా అది కాల్ఫర్ చేస్తే ఆరు వందల అప్లికేషన్లో పన్నెండు మందిని ఫిల్టర్ చేశారు. ఆ పన్నెండు మందిలో నేను కూడా ఉన్నాను. ఈ ప ఆ పన్నెండు మందికి ఆయన ట్రైనింగ్ ఇచ్చారు. అది ఒక అదృష్టంగానే భావించాలి. ఎలా పదాలను ఎలా పలకాలి ఆయన అత్య అత్యంత అద్భుతంగా చెప్పేవాళ్ళు. ఒక గృహిణి మహిళ వంటగదిలో వంట చేసుకుంటున్నప్పుడు మీరు వార్తలు చదివితే ఆ మహిళ చెవికి ఎక్కాలి మీరు చదివేది, అంత స్పష్టత ఉండాలనేవాళ్ళు. అంటే చూ వార్తని చూడడం కాదు, విన్నా విన్నా సరే మీకు ఆ క్లారిటీ ఉండాలి అని మాకు చెప్పేవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే నైన్టీన్ ఎయిటీ త్రీ నవంబర్ అనుకుంటా, దూరదర్శన్లో ఒక చర్చ వచ్చిందంట. మనం ఎంతసేపు రేడియోలో వార్తలు ఇస్తున్నాము, రేడియోలో చదువుతూ పోతున్నారు పేపర్ పెట్టుకొని, మనం టీవీలో కనిపిస్తూ వార్త ఎందుకు చదవకూడదు అని ఒక డిబేట్ వచ్చిందంట. ఇదే రామంతపూర్ స్టూడియోలో డిబేట్ వచ్చినప్పుడు ఈయన కూడా ఉన్నాడంట డిబేట్లో. వచ్చినప్పుడు అదేదో కెమెరా ముందు కూర్చొని పేపర్ మీద నేనే ఆ న్యూస్ రాసుకొని నేను చదువుతాను సార్ అన్నాడంట. ఎంత డేరో చూడండి, ఎంత కాన్ఫిడెన్సో చూడండి. ఎట్లా చదువుతావు శాంతి స్వరూప్ నువ్వు కెమెరా ముందు పేపర్ పట్టుకొని చూస్తే అది ఎట్లా ఎబ్బెట్టుగా ఉండదంటే, నేను మేనేజ్ చేస్తాను సార్ అన్నట. సరే ఒకసారి ట్రయల్ బులెటిన్ వేసుకుందాము, నువ్వు చదివే నాలుగు ఐటెంలు ఐదు ఐటెంలు రేడియోలో చదువుతున్నావు కదా, దాన్ని టీవీ ముందు ఎట్లా ప్రజెంట్ చేయాలి, ఎలా చదవాలి, ఒక ఐదు ఐటెంలు రాసుకొని ట్రై చేయని అక్కడ స్టేషన్ డైరెక్టర్ వాళ్ళందరూ టెక్నికల్ హెడ్స్ వాళ్ళందరూ చూపిస్తే, ఈయన అప్పుడు అదే రోజు నవంబర్ ట్వంటీ నైన్త్ అనుకుంటా ఫస్ట్ బులెటిన్ దూరదర్శన్లో ఎన్టీ ఎయిటీ త్రీలో ఆయన ఆయన డేట్ కూడా చెప్పాడు మాకు.
ఓకే.
ఈ డిస్కస్ వచ్చిన రెండు రోజుల తర్వాత, డిస్కషన్ వచ్చిన రెండు రోజుల తర్వాత నేను వార్త మొట్టమొదటి వార్తలు చదివాను, అందరి మెప్పు పొందాను. అయితే ఆయన రెండు రోజుల తర్వాత పేపర్ మీద ఒక ఐదు ఐటమ్స్ రాసుకొని వచ్చి కెమెరా చూసుకొని రేడియోలో ఎలా చదువుతామో ఇక్కడ కనిపించే విధంగా చదువుతానని చెప్పి చదివి దాన్ని అందరి చేత మెప్పించుకొని దాన్ని how to telecast అనేది ఆ తెల్లారి నుంచి ఇంప్లిమెంట్ చేశారంట.
ఎస్
అంటే దూరదర్శన్లో వార్తలు చదవడం, న్యూస్ రీడింగ్ అనే దానికి ఈయనే డిజైనర్, ఆయనే ఫౌండర్, ఆయనే కర్త కర్మ క్రియ ఆయనే.
ఓకే.
అంత అద్భుతంగా, అంత ఇన్నోవేటివ్గా, అంత క్రియేటివ్గా ఆలోచించాడు ఆ రోజుల్లో. నేను చదువుతానని ముందుకొచ్చి మొత్తానికి ఆయన చదవగలిగాడు. మెప్పి న్యూస్ అంటే ఇలా ఉండాలి, అది టీవీలో వార్తలు అంటే ఇలా ఉండాలి అనేది ఒక ఇన్నోవేటివ్గా ఆయన చేసి చూపించాడు.
అయితే
అది మాకెంతో ఇన్స్పిరేషన్ అనిపించింది ఆయన చెప్తుంటే.
ఎస్ సార్. అయితే ఆయన తెరపై చిన్నప్పుడు మేము చూస్తున్నాము, ఆయన వార్తలు ఎలా చదువుతారో తెలుసు, ఆయన ధర్మ సందేహాల ప్రోగ్రాం కూడా మా తల్లిదండ్రులు కానీ మేము కానీ చూస్తున్నాం. అయితే ఆయన ఆఫ్ స్క్రీన్ ఎలా ఉండేవారు సార్ మీతో?
చాలా ఫ్రెండ్లీ, చాలా ఫ్రెండ్లీ. ఇంకొకటి ఏంటి, చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఆయన.
ఓకే.
ఆయన ఉన్నంతసేపు అక్కడ నవ్వులు పోయాల్సిందే, అంత అంత పెద్ద, చాలా పెద్ద ఆయన ఆయన.
అవును.
కానీ మనలాంటి ఈ తరం న్యూస్ రీడర్లకి ఆయన సూచనలు సలహాలు ఇవ్వడమే కాకుండా ఆయన ఉన్న అట్మాస్ఫియర్, ఆ ప్రదేశాలన్నీ కూడా ఎప్పుడు కూడా చాలా జాలీగా, జోవియల్గా నవ్విస్తూ ఉండేవాడు. ఆయన ఆయన ఎక్స్పీరియన్సెస్ చెప్తూ, అప్పుడు దూరదర్శన్లో ఎవరెవరు వచ్చేవాళ్ళు, ఏం చేస్తా అనేవాళ్ళు, ఇంత తక్కువ పీరియడ్ ఇది ఎలా చేస్తావు అని అడిగితే వాళ్ళు ఇచ్చే సమాధానం చాలా ఫన్నీగా ఉండేదంట. ప్రతి ఒక్క నీకు గుర్తుందా కార్తీక్, సెవెంటీస్, ఎయిటీస్, నైంటీస్ ఈ రోజుల్లో ప్రత్యామ్నాయం లేదు ఒక దూరదర్శన్ తప్ప.
నిజమే, వాస్తవం.
ప్రతి ఒక్కరు దూరదర్శన్ పరిగెత్తేవాళ్ళంట.
అవును సార్.
పరిగెత్తి నా దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, నేను ఇది చేస్తాను, చాలా బాగుంటుంది అని చెప్పేవాళ్ళంట.
ఇదే కదా సార్ మన ఆనందో బ్రహ్మ అని చెప్పి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కూడా అక్కడి నుంచే లాంచ్ అయినారు.
ఎస్, ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్, అవును, ఎస్.
బ్రహ్మానందం దూరదర్శనే. సో వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
ఇప్పుడు
చాలామందికి మంచి ప్లాట్ఫామ్. సో అలాంటి ప్లాట్ఫామ్లో పనిచేసిన శాంతి స్వరూప్ గారు వాళ్ళు నిజంగా కన్నుమూసారన్న నిజంగా ఒక చేదు వార్త సార్. అయితే ఆఖరి ప్రశ్న, మళ్ళీ మనం అలాంటి న్యూస్ రీడర్ని భవిష్యత్తులో చూడగలం? ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా టీవీలో వార్త చదువుతుంటే ఏదో గుండెలు బద్దలైపోయేలా చెప్తున్నారు ఒక్కొక్కరు వార్త. ఇలా హృదయంగా ఒక వార్తని వార్తలాగా చెప్పే న్యూస్ రీడర్స్ని భవిష్యత్తులో మనం చూడగలుగుతామా?
కష్టం కార్తీక్, ఇంత విపులంగా, ఇంత స్పష్టంగా, ఇంత ఒక వార్తని విడమరిచి చెప్పడం అనేది ఒకటి. ఇంకొక గొప్పతనం ఏంటంటే శాంతి స్వరూప్లో విషాద వార్తని ఆయన విషాదంగానే చదువుతాడు, ఒక ఒక ఫన్నీ వార్తని ఆయన కాస్త ఫన్నీగానే చదువుతాడు, స్పోర్ట్స్ వార్తని స్పోర్ట్స్లా చదువుతాడు, కల్చరల్ న్యూస్ని కల్చరల్ న్యూస్ లాగానే చదువుతాడు. ఎన్ని వేరియంట్స్ ఇప్పుడున్న న్యూస్ రీడర్లలో మీరు గమనించండి, ఒక్క వేరియేషన్ అన్న ఉంటుందా?
లేదు.
చావు వార్తని అదే నవ్వు ముఖంతో చదువుతారు, విషాద వార్తని అలాగే చదువుతారు, వేరియేషన్స్ ఉండవు. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ లైవ్ చేసుకున్నామా వెళ్ళిపోయామా. ఆయన అట్లా కాదు, ప్రాణం పెట్టి ఆ వార్త, ఆ బులెటిన్ని చదివేవాళ్ళు. ఈయన చదువుతుంటే చూసేవాళ్ళు కూడా బాధపడేవాళ్ళు, అంత ఇంపాక్ట్గా చదివేవాడు. ఆయన చాలామందికి మాలాంటి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చాడు. ఎలా చదవాలి, ఎలా ఎదుటి వాళ్ళకి ఎలా అర్థం కావాలి. ఒకటి ఇంకొకటి ఏం చెప్పేవాడంటే, స్క్రీన్ మీద నువ్వు వార్తలు చదువుతున్నప్పుడు నువ్వేం చదువుతున్నావు, ఏం చెప్తున్నావు అనేదే ప్రేక్షకుడు గమనించాలి. నువ్వు ఎలా ఉన్నావు అని గమనిస్తే నువ్వు చెప్పే వార్త వాడు మిస్ అవుతాడు.
Yes true.
ఒక వాల్యుబుల్ పాయింట్ ఇది.
Yes sir.
ఇప్పుడు నువ్వు రకరకాల షర్ట్లు వేసుకొని, పూల పూల షర్ట్లు వేసుకొని నువ్వు చదివితే చూసేవాడు నీ షర్ట్ ఎంకే చూస్తాడు, నువ్వేం చెప్తున్నావు వినడు. సో ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, న్యూస్ రీడర్కి ఉండాల్సిన లక్షణాలని చెప్తుండేవాడు శాంతి స్వరూప్ గారు. అందుకని ఒక ప్లెయిన్ షర్టు, దాని మీద కోట్, నీ క్రాపు ప్రతిసారి ఎలా దూకుంటావు అలాగే, ఇవన్నీ కొన్ని అక్కడ ఫండమెంటల్స్, న్యూస్ రీడర్కి ఉండాల్సిన అక్కడ ఫండమెంటల్స్ ఇవన్నీ.
Yes
ఒక గంట ముందే అక్కడికి రావాలి, స్టూడియో ఉండాలి. ఎందుకంటే నీకు అక్కడి వాతావరణం మొత్తం అలవాటు కావాలి. అంటే నువ్వు ఆ న్యూస్ రీడింగ్ అనే ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి.
అవును.
అందుకని ఒక టూ అవర్స్ బిఫోర్ స్టూడియోలో ఉండమంటారు. ఏం జరుగుతుంది ఆ రెండు గంటలు మొత్తం వార్తల్లోకి వెళ్తే ఆ పేపర్స్ నీ ముందుకు వచ్చే వరకు నువ్వు ప్రజెంటేషన్ అనేది నీకు ఇదిగా ఉండే, అబ్రప్ట్గా అప్పటికప్పుడు కొత్తగా ఉండకూడదు. ఏదైనా నీకు తెలిసి నువ్వు ప్రజలకు వివరిస్తున్నట్టు ఉండాలి. అంతేగాని నువ్వు అప్పటికప్పుడు తెలుసుకొని చదివి చదువుతున్నట్టు కూడా ఉండకూడదు. ఆయన మన శాంతి స్వరూప్ వార్త మనం చూస్తే ఆయన ఓన్గా అనాలిసిస్ చేస్తున్నాడు అన్నట్టుగా ఉండేది.
ఎస్.
ప్రతి వార్తకి ఆయన ఆ వేరియేషన్ చూపిస్తుండేవాడు. అలాంటి న్యూస్ రీడర్ మళ్ళీ మనం చూస్తాం, మళ్ళీ ఇచ్చేస్తాం అనేది కళ. మళ్ళీ అదొక చరిత్ర అంతే. ఇంకా Shanti Swaroop news reading first bulletin చదివారు న్యూస్ రీడర్ అనేది అంతే, ఇంకా చరిత్రలో మిగిలిపోతుంది.
శాంతి స్వరూప్ గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి వివరిస్తారు సార్?
ఆయన ఫ్యామిలీ అంటే ఇద్దరు కుమారులు అమెరికాలో సెటిల్డ్. చాలా వరకు వాళ్ళ మిస్సెస్ న్యూస్ రీడరు, దూరదర్శన్ అంటే న్యూస్ రీడర్ కాదు ఆవిడ, అనౌన్స్మెంట్ చేస్తారు, అనౌన్సర్. ప్రతి ప్రోగ్రామ్కి వచ్చి ఇప్పుడు ఇది ఇప్పుడు అదే అని చెప్తారు కదా, అట్లాగే అనౌన్సర్ రోజారాణి గారని. మేము న్యూస్ చదువుతున్నప్పుడు కూడా తను స్టిల్ సర్వీస్లో ఉన్నారు.
ఓకే.
తను కూడా వచ్చి అనౌన్స్మెంట్ చేసి ఆ రోజుకి వెళ్ళిపోయేది. ఇంకేమైనా వాయిస్ ఓవర్లు ఉంటే కూడా ఇచ్చేది. అప్పుడు వాయిస్ ఓవర్లు చాలా కీలకంగా ఉండేవి. సిసిఎంబి కానీ ఇట్లాంటి ఏదైనా దేశ భద్రతకు సంబంధించి మనం సినిమాలో న్యూస్ రీల్స్ ఎట్లా ఉంటాయో సినిమా ముందు అట్లాగే దూరదర్శన్లో చాలా డాక్యుమెంటరీస్ ఉండేవి.
ఎస్.
ఆ డాక్యుమెంటరీస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది అప్పుడు ఒక ట్రెండ్ అనమాట. ఆ వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది, ఆ డాక్యుమెంట్కి తగ్గట్టు తన మాడ్యులేషన్ ఇవన్నీ ఒక ట్రెండ్. దానికి ఆవిడ అవన్నీ కూడా చేసేది, అనౌన్స్మెంట్తో సహా ఈ డాక్యుమెంట్స్కి ఇవి కథనాలకి వాయిస్ ఓవర్ చేస్తూ ఉండేది. మంచి అనౌన్సర్ కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. చిక్కడపల్లిలో ఉండేవాడు, నల్లకుంట చిక్కడ చిక్కడపల్లిలో అయితే ఆయనకి వ్యాపారాలు సముదాయాలు కూడా ఉన్నాయి, బిల్డింగ్స్.
ఓకే.
తర్వాత మాకు ఒకసారి చూపించారు ప్రత్యక్షంగా.
ఓకే.
ఆ తర్వాత రామంతపూర్లోనే టీవీ నా కాలనీలో ఉన్నారు. ఇద్దరు అబ్బాయిలు యుఎస్లో సెటిల్డ్.
అయితే వాళ్ళ భార్య ఫిలిం బ్యాక్గ్రౌండ్లో ఉన్న వ్యక్తి అని చెప్తుంటారు, నిజమేనా సార్ అది?
ఆవిడేదో కృష్ణ గారితో ఒక తేనె మనసులో చేశారు అప్పుడు బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో.
తేనె మనసులో. ఓకే.
ఇంకా అప్పటి నుంచే కదా ఒక టెక్నికల్గా టెక్నాలజీ పరంగా ఒక విప్లవాత్మక మార్పులు.
ఆదుర్తి సుబ్బారావు గారు దాని డైరెక్టర్.
ఎస్ ఎస్ కృష్ణ గారికి ఆయన మంచి ఆరాధ్య దర్శకుడు, డెబ్యూ ఇచ్చాడు కదా, చాలా సినిమాలు చేశాడు కృష్ణ గారితో సుబ్బారావు గారు.
అవును సార్. ఎస్ సార్. ఇది చాలామందికి తెలియదు ఈ విషయం.
అవును.
అదే.
ఈవిడ శాంతి స్వరూప్ వైఫ్ ఒక హీరోయిన్ చాలామంది తెలియదు, కాకపోతే Announcer news reader కానీ తెలుసు.
అవును sir. Yes
అట్లాగే ఆయన ఇక బ్యాక్గ్రౌండ్ మొత్తం దూరదర్శన్లో వచ్చిన తర్వాత మంచి ఒక బ్రాండ్ తెచ్చుకున్న తర్వాత ఇక వాళ్ళ పిల్లలు కూడా హైయర్ చదువులు చదివి ఆ తర్వాత ఫారిన్లో సెటిల్ అయిన సందర్భాలు అయితే అంతవరకు ఆయన కుటుంబ నేపథ్యం నాకు తెలుసు.
yes thank you sir. చాలా వాల్యుబుల్ సమాచారం ఇచ్చారు శాంతి స్వరూప్ గారి గురించి. వ్యూయర్స్, ఇవాళ ఆయన మరణ వార్త నిజంగా ఒక చేదు వార్త. Rest in peace Shanti Swaroop గారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తారు.